హలో అండి, welcome back to my channel housewife lifestyle. One more vlog అనమాట. ఈ వ్లాగ్లో వచ్చేసి నేను a day in my life అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. చాలామంది హౌస్ వైఫ్స్ ఈ ప్రాబ్లం అయితే ఫేస్ చేసే ఉంటారు కదా, ఎప్పుడో ఒకసారి అయినా సరే, అది హస్బెండ్స్తో అయినా సరే, ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్తో అయినా సరే, ఇంకా మేము వెళ్ళిపోయిన తర్వాత మీరు చేసే పని ఏముంది, ఇంట్లో ఖాళీగానే ఉంటారు, ఇలాంటి మాటలు చాలానే వింటూ ఉంటాం కదా. సో వాటికి చాలా ఫీల్ అయిపోతూ ఉంటాము. అలా ఫీల్ అవ్వకుండా ఉండడానికి అసలు మనం ఏం చేయాలి అన్నది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. అలాగే ఈ వీడియోలో నేను చికెన్ కర్రీ, chickenbiryani రెండు చేశానన్నమాట. ఆ వీడియోస్ కూడా మీతో షేర్ చేసుకుంటాను. మొత్తానికి ఇవాళ నేను వీడియో షూట్ చేస్తున్నది వచ్చేసి ట్యూస్డే అనమాట. ట్యూస్డే ఇంకా ఆల్మోస్ట్ వెజిటేబుల్స్ అన్నీ అయిపోతే ఇంకా మార్నింగే వెళ్ళేసి సంతకు వెళ్ళేసి కొన్ని కావాల్సిన వెజిటేబుల్స్ మాత్రమే తెచ్చుకుంటున్నాను. ఇది ఊరు వెళ్ళడానికి ముందు తీసిన వీడియో అనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత వాయిస్ ఓవర్ ఇచ్చి పెట్టడానికి యూజ్ అవుతుంది అని చెప్పేసి ముందే వీడియో రికార్డ్ చేసుకున్నాను. బట్ వీడియో వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కూడా కుదరలేదు. మొత్తానికి మేముంటున్న హౌస్ ఇదే అనమాట. అవుట్లుక్ అయితే ఇలా ఉంటుంది. ఇక ఇంకా లోపలికి వచ్చిన తర్వాత ఫస్ట్ అయితే రైస్ బిర్యానీ కోసం రైస్ అయితే కడిగి నానబెట్టేస్తున్నాను. తర్వాత ఇంకా వెంటనే బిర్యానీ అయితే స్టార్ట్ చేస్తున్నాను. నేను నాన్ వెజ్ రెసిపీస్ బిర్యానీ కానివ్వండి, కర్రీస్ కానివ్వండి, చాలా వెరైటీ అంటే చాలా రకాలుగా చేస్తాను. ఈ వీడియోలో మీకు వన్ టైప్ ఆఫ్ వెరైటీ అయితే మీకు చూపించబోతున్నాను అనమాట. సో ఇలా కూడా ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా కుదురుతుంది. బిర్యానీ అయినా సరే, చికెన్ కర్రీ అయినా సరే ఒకసారి ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని మాత్రం కమెంట్ చేయడం అసలు మర్చిపోకండి. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన కొత్తలో అయితే వ్లాగ్స్ బాగా చేసేదాన్ని. షూటింగ్ కానీ, ఎడిటింగ్ కానీ, వాయిస్ ఓవర్ ఇవ్వడం కానీ చాలా స్పాంటేనియస్గా చాలా బాగా చేసేదాన్ని. బట్ ఈ మధ్య చాలా గ్యాప్ రావటం వల్లనో ఏంటో తెలియదు కానీ దీన్ని షూట్ చేయాలన్నా, వాయిస్ ఓవర్ అన్నా, ఎడిటింగ్ అన్నా ఏంటో చాలా పెద్ద పనిలాగా అనిపిస్తుంది. మొత్తానికి నేను ఛానల్ స్టార్ట్ చేసింది వ్లాగ్స్ కోసమే, తర్వాత అది బిజినెస్ వైపు వెళ్ళిపోయింది. ఇంకేంటో మరి మళ్ళీ వ్లాగ్స్ అయితే రీస్టార్ట్ చేయాలి అని చెప్పేసి చేస్తున్నాను. బట్ చాలా కొత్తగా అనిపిస్తుంది అనమాట వ్లాగ్స్ చేస్తూ ఉంటే. ఏదో ఇంకా అలా నేర్చుకోవాలి, ఏదైనా సరే స్టార్టింగ్లో అలాగే అనిపిస్తుంది, పోను పోను అవి కూడా అలవాటు అవుతుందిలే అని చెప్పేసి ఇంక మొత్తానికైతే స్టార్ట్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే బిర్యానీ కోసము రైస్ అయితే నానబెట్టేశాను కదా. తర్వాత పాత్రలోకి ఆయిల్ వేసేసి దాంట్లో బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి అవి మంచిగా కలర్ చేంజ్ అయిన తర్వాత సో దానిలో ఆకులు అయితే వేసేసాను అనమాట. సో అవి ఆనియన్స్ కలర్ చేంజ్ అయ్యే లోపల నేను చికెన్లోకి వచ్చేసి కొంచెం ఉప్పు, పసుపు, కారం వేసేసి కలిపి పక్కన ఉంచుకున్నాను. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి అది పచ్చివాసన పోయిన తర్వాత టమాటో కూడా వేసేసి మగ్గించుకున్నాను. ఇది chickenbiryani కోసం ప్యారలల్గా చేస్తూనే ఇంకొక సైడ్ ప్యారలల్గా వచ్చేసి చికెన్ కర్రీ కూడా ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే నేను సంతకు వెళ్ళేసి వెజిటేబుల్స్ తీసుకొని వచ్చేసరికి ఆల్మోస్ట్ టెన్ ఫార్టీ అలా అయిపోయిందనమాట టైము. ఇక ట్వెల్వ్ లోపలే నేను ఇది ప్రిపేర్ చేసేసేయాలి. మళ్ళీ కొన్ని డిస్పాచ్ చేయాల్సినటువంటి ఆర్డర్స్ కూడా ఉన్నాయన్నమాట.
సో ఇంక ఇవన్నీ త్వరగా ఫినిష్ చేసేసుకొని మళ్ళీ పోస్ట్ ఆఫీస్ కంటే ప్యాక్ కూడా చేయలేదు, నేను ప్యాకింగ్ చేయలేదు, అడ్రస్లు రాయలేదు. సో చాలా పని అయితే ఉంది. నేను ఇక్కడ వీడియోస్ అంటే నార్మల్గా మనం కుకింగ్ చేయడం వేరు, వీడియోస్ షూట్ చేస్తూ కుకింగ్ చేయడం వేరు కదా. ఆబ్వియస్లీ మనం నార్మల్గా కుక్ చేసేదానికంటే కూడా ఇలా షూటింగ్ చేసుకుంటూ కుక్ చేస్తే ఇంకొంచెం ఎక్కువ టైమే పడుతుంది. ఇంకా వీడియో స్టార్ట్ చేసి మధ్యలో అనుకున్నాను నేను, అరే అనవసరంగా స్టార్ట్ చేసేసానేమో వీడియో చేయడము, ఎందుకంటే టైం సరిపోదు అసలే, నా మామూలుగానే టైం సరిపోదు, ఎందుకంటే ఇంకా డిస్పాచ్ చేయాల్సినటువంటి ప్యాకింగ్స్ అన్నీ ఉన్నాయి కదా. సో అవన్నీ కూడా నేను ఇంకా ప్యాకింగ్ చేయలేదు, అడ్రస్లు రాయలేదు, ఇంక ఇవన్నీ పెట్టుకొని మళ్ళీ మధ్యలో ఈ వ్లాగ్ షూటింగ్ ఒకటి పెట్టుకున్నానా అనిపించింది. బట్ అయితే స్టార్ట్ చేశాను కదా, స్టార్ట్ చేసింది మధ్యలో ఎందుకులే వదిలిపెట్టడం, కొంచెం ఫాస్ట్గా ఎలాగైనా సరే చేద్దాంలే అని చెప్పేసి చేస్తూ ఉన్నాను. అలా ఇంకా రెండు కూడా బిర్యానీను చికెన్ కర్రీని రెండు కూడా ప్యారలల్గా ఒకదాని తర్వాత ఒకటి చేసుకుంటూనే ఉన్నాను. చేసుకుంటూ ఇంకా కావాల్సిన శారీస్ ఆర్డర్స్ ఏవి వచ్చాయి, సో ఏ ఏ శారీస్ నేను ఇవాళ డిస్పాచ్ చేయాలి అని చెప్పేసి మధ్య మధ్యలో వెళ్తూ ఆ శారీస్ అన్నీ కూడా పక్కన పెట్టుకుంటున్నాను అనమాట. సో అన్నిటినీ కూడా ఇలా బ్యాలెన్స్ చేసుకుంటూ ఉన్నాను. అయితే ఇంకా ఇలా మనము ఇంట్లో ఉండి ఏదైనా బిజినెస్ చేస్తున్న వాళ్ళు కానీ, జాబ్ చేస్తున్న వాళ్ళు కానివ్వండి, అసలు ఆడవాళ్ళు ఎవరైనా సరే ఇలా మల్టీ టాస్కింగ్ చేసేవాళ్ళు ఉంటారు కదా. అంటే బయట జాబ్ చేసుకుంటూ, లేదంటే ఏదైనా బిజినెస్ చేసుకుంటూ, ఇంట్లో పనులన్నింటినీ చూసుకుంటూ, పిల్లల్ని చూసుకుంటూ, ఇంకా యూట్యూబ్ ఈ మధ్య బాగా ప్రతి ఒక్కళ్ళు కూడా యూట్యూబ్ అయితే యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసి దాన్ని రన్ చేస్తున్నారు కదా. సో యూట్యూబర్స్ కానివ్వండి, ఎవరైనా సరే ఇలా మల్టీ టాస్కింగ్ చేసేవాళ్ళు ఇలా వాళ్ళకు తగినట్టుగా వాళ్ళ శక్తికి మించి కష్టపడుతున్నా సరే ఇంట్లో వాళ్ళ నుంచి ఎప్పుడో ఒకసారి ఏం చేస్తున్నారు, మీరు ఏం చేసేది ఏముంది, ఇంట్లోనే కదా, ఖాళీగానే కదా ఉంటారు, ఇలాంటి మాటలు మాత్రం చాలా వరకు చాలా చోట్ల మనం ఫేస్ చేయాల్సి ఉంటుంది, ఫేస్ చేస్తూనే ఉంటాం కదా. సో నా వరకు కూడా నేను కూడా అలాంటి మాటలు అయితే చాలానే ఫేస్ చేశానండి. నిజంగా అలా అన్నప్పుడు చాలా బాధ అనిపిస్తుంది. నిజానికి ఇప్పుడు నేను ఈ వీడియో షూట్ చేస్తూ మీకు నార్మల్గానే కొంచెం అంటే ప్లజెంట్గానే నేను ఏదో కుకింగ్ చేసుకుంటున్నట్టు అనిపిస్తుంది, కానీ లోపల మాత్రం అసలు రైలు పరిగెడుతున్నాయన్నమాట. ఏంటంటే ఇంకా పిల్లలు ట్వెల్వ్ ఫిఫ్టీన్ ఆ ట్వెల్వ్ ట్వంటీకి అంతా వచ్చేస్తారు. సో ఈ లోపల నేను వంట చేసుకోవాలి. ఇంకా పోస్ట్ ఆఫీస్లో కూడా ఏంటంటే ట్వెల్వ్ లోపలే వాళ్ళు బుకింగ్స్ అన్నవి తీసుకుంటారు, ట్వెల్వ్ తర్వాత మళ్ళీ బుకింగ్స్ తీసుకోరనమాట. సో అన్ని చోట్ల ఇలాగే ఉంటుందా లేదంటే ఇక్కడే ఇలాగే ఉంటుందా అన్నది నాకు తెలియదు. మ్యాక్సిమం ప్రతి పోస్ట్ ఆఫీస్లో కూడా మ్యాక్సిమం ట్వెల్వ్ లోపలే బుకింగ్స్ అయితే తీసుకుంటారనమాట. సో ట్వెల్వ్ లోపల వాళ్ళు బుకింగ్ ఆర్డర్స్ అన్నీ కూడా బుక్ చేసి తర్వాత త్రీ వరకు ఇంకా తర్వాత డిస్పాచ్ చేసేస్తారంట. సో కాబట్టి నేను ట్వెల్వ్ లోపలే మళ్ళీ అవి కూడా పోస్ట్ ఆఫీస్కి వెళ్ళేసి ఇచ్చేసి రావాలి. సో ఇవన్నీ అసలు టైంకి చేసుకోగలను, ఎందుకంటే ఇంకా మళ్ళీ నేను కస్టమర్స్కి ఆల్రెడీ చెప్పేశాను, ఈ ఇవాళ ఆర్డర్ తీసుకున్నానంటే ఖచ్చితంగా నెక్స్ట్ డేనే నేను డిస్పాచ్ చేస్తాను అని చెప్పేసి కస్టమర్స్కి చెప్పాను. సో ఇవన్నీ నేను అసలు బ్యాలెన్స్ చేయగలనా, అవుతుందా లేదా టైంకి అని చెప్పేసి చాలా టెన్షన్ పడుతున్నాను. ఇలా మనము టెన్షన్ పడుతూ ఏదైనా సరే ఎన్ని టెన్షన్స్ అయినా పడి ఇంట్లో వాళ్ళకి కరెక్ట్ టైంకి అన్నీ సెట్ చేసి పెడతాం కదా. అలా సెట్ చేసి పెట్టినా సరే ఎందుకో మరి ఏదైనా సరే ఎప్పుడైనా మనకు హెల్త్ బాగా లేకనో లేదంటే ఒక అసలు ఏవి చెయ్యాలనిపించక ఒక్కొక్కసారి అనిపిస్తుంది కదా, ఏ పని చెయ్యాలనిపించక ఒక్కొక్కసారి అలా ఉంటుంది కదా. అలాంటి టైంలో ఎప్పుడైనా సరే ఏదైనా చెయ్యలేక ఉంటే మాత్రం ఖచ్చితంగా ఆ రోజు ఏదో ఒకటి ఇంట్లో వాళ్ళ దగ్గర నుంచి ఏదో ఒక మాట పడాల్సి వస్తుంది. అరే మరి ముందు చేసినవన్నీ ఏమైపోతాయో, చెయ్యని రోజు మాత్రమే పట్టుకొని ఏదో ఒకటి అంటూ ఉంటారని చెప్పేసి నేను కూడా చాలా ఫీల్ అయిన రోజులైతే ఉన్నాయి. బట్ ఈ మధ్య నేను తెలుసుకున్నది ఏంటి, నేనేమనుకున్నాను అంటే ఇలా ఏంటంటే నా పని నేను చేసుకోవాలి, అసలు ఇలాంటి మాటలు అనే వాళ్ళ గురించి అసలు ఏమీ పట్టించుకోకూడదు అనుకున్నాను. అసలు ఎందుకు అనుకున్నాను అంటే ఇట్లా మాటలు అనే వాళ్ళు ఎవరు కూడా ఆ పనులన్నీ ఏవీ చేయరు. ఇప్పుడు ఇంట్లో వంట పని చేసుకుంటూ, బయటికెళ్ళి బిజినెస్ చేసుకుంటూ, లేదంటే బయటికెళ్ళి జాబ్ చేసుకుంటూ, ఇంట్లో పిల్లల్ని చూసుకుంటూ, వాళ్ళకి కావాల్సినవన్నీ, ఇంకా ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా సరే వాళ్ళకి కావాల్సినవన్నీ సర్ది పెడుతూ, కావాల్సినవన్నీ చూసుకుంటూ అన్నింటినీ బ్యాలెన్స్ చేయడం నిజంగా ఒక వైఫ్కి తప్ప ఎవరి చేత కాదు. అవునా కాదా? ఎంతమంది యాక్సెప్ట్ చేస్తారన్నది కమెంట్ చేయండి. సో ఇలా మనం అన్నీ కూడా చేసుకుంటున్నా సరే అప్పుడప్పుడు మాటలు పడాల్సి వస్తుంది అంటే మాత్రం ఖచ్చితంగా వాళ్ళకి ఆ పని గురించి ఐడియా లేదు, ఆ పని గురించి అవగాహన లేదు కాబట్టి వాళ్ళు నోటికొచ్చినవి మాట్లాడుతూ ఉంటారులే, ఇలాంటివన్నీ పట్టించుకోకూడదు అని చెప్పేసి ఫిక్స్ అయిపోయాను. అందుకే అవేమీ పట్టించుకోవట్లేదు ఈ మధ్య అయితే మాత్రం. ఎవరేమన్నా సరే నా పని మాత్రం నేను టైం టు టైం చేసుకుంటూ పోతున్నాను. ఇంకొక్కొక్కసారి నాకు ఏమైనా చేయాలనిపించక లేదంటే చేసే ఓపిక లేనప్పుడు ఇంకా మాటలు పడాల్సి వస్తుంది అంటే ఆబ్వియస్లీ పడతాను, ఇంకా తప్పదు, తప్పేది కాదు కదా. మనం మాటలు పడకూడదు అంటే అనేవాళ్ళు అనకుండా ఏమి ఉండరు కదా. సో ఇంకా మొత్తానికి బిర్యానీ అలాగే చికెన్ కర్రీ చేసుకుంటూ చపాతీ కోసం పిండి కూడా కలిపేసి పెట్టుకున్నాను. ప్యారలల్గా చెప్పాను కదా ఇంకా డిస్పాచ్ చేయాల్సిన శారీస్ అన్నీ కూడా పక్కన పెట్టుకుంటూ ఉన్నాను అని చెప్పేసి. ఇంక ఇవ రైస్ కూడా వేసేసి ఇంకా రైస్ కొంచెం మగ్గే లోపల అవన్నీ ప్యాక్ చేసేసుకొని అడ్రస్లు రాసుకుందామని చెప్పేసి పెట్టేసి వెళ్ళిపోయాను. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేశారా? నేనైతే ఫస్ట్ అబ్జర్వ్ చేయలేదు. ఫ్లేమ్ వచ్చేసి సిమ్లో పెట్టాలి అనుకున్నాను, సిమ్లో పెట్టకుండా వెళ్ళేసి పోయి ఇంకా ఇవన్నీ కూడా ప్యాక్ చేయడానికి కూర్చున్నాను అనమాట. అయితే ప్యాక్ చేస్తున్నప్పుడు మధ్యలో భలే స్మెల్ వచ్చేసింది, మాడిపోయిన స్మెల్. ఇంకా సడన్గా పరిగెత్తుకుంటూ వెళ్ళేసి ఇంకా అది సిమ్లో పెట్టాను. అప్పటికే కొంచెం కింద వైపు అయితే అంటే చాలా వరకు మాడిపోయింది. ఇంకా అప్పటికి చూడాలి అసలు నా టెన్షన్ ఎలా ఉంటుందంటే, మా ఆయన వస్తే ఏంటంటే వాళ్ళకి బాగా తెలిసిపోతుంది. మా ఆయనకి చెప్పాను కదా వంటల్లో బాగా చేస్తారు అని చెప్పేసి, ఆయన వాసన చూస్తేనే చెప్పేస్తారు. ఇంకా నిజంగా ఎంత భయం వేసిందంటే ఇంకా ఇంత కష్టపడి చేసినా సరే తినరేమో అనిపించింది. ఆయన మామూలుగానే కొంచెం ఉప్పు కారాలు తక్కువైతేనే తినరు, ఇంత కష్టపడి ఇది మాడు వాసన వచ్చిందంటే ఇంకా అసలే తినరేమో అని చెప్పేసి చాలా భయపడ్డాను. చూసారా పరిగెడుతున్నాను, స్మెల్ వచ్చేసింది. ఇంకా ఎలాగో ఇంకా మా మాడిపోయింది మాత్రం ఇప్పటికి ఏం చేయలేను కదా, పోనీ అది మార్చి వేరే చేసి చేద్దామన్నా అంత టైం లేదు. ఆల్మోస్ట్ ఇప్పుడు ట్వెల్వ్ అవుతుంది, ఆ ట్వెల్వ్కి దగ్గరలో ఉంది. ఇంకా ట్వెల్వ్కి నేను వెళ్ళిపోవాలి, మళ్ళీ ఇవన్నీ ప్యాక్ చేసుకొని తీసుకొని వెళ్ళిపోవాలి. సో ఇంకా మళ్ళీ వేరే చేసే ఛాన్స్ కూడా లేదు. ఇంకేమో ఏమన్నా కానీలే అని చెప్పేసి మొత్తానికి అది పక్కన పెట్టేసి సిమ్లో పెట్టేసి ఇంకా వచ్చేసి ఈ అడ్రస్లన్నీ రాసుకుంటున్నాను. నా దరిద్రం ఏంటో కానీ ఈ టైంకి మార్కర్ కూడా పనిచేస్తలేదు. మార్కర్తో రాసేస్తే డైరెక్ట్గా ఇంకా పార్సల్ పైన రాసేయచ్చు, వాడికి ఒక పని అయిపోతుందిలే అనుకుంటే మార్కర్ కూడా పనిచేస్తలేదు. ఇంకా పెన్తో పేపర్లో రాసేసి పెట్టేస్తున్నాను.
ఒక్కొక్కసారి ఇంత హడావిడిగా ఉంటుంది. ఏదైనా సరే నా గురించే కాదు కాదండి, ఎవరి లైఫ్ అయినా సరే ఇలా బిజినెస్ చేసుకుంటూ, యూట్యూబ్ చేసుకుంటూ, ఇంట్లో పనులు చూసుకుంటూ ఉండేవాళ్ళు దీనికంటే వీటన్నింటికంటే కూడా జాబ్ చేసుకోవడమే బెటర్ ఏమో అనిపిస్తుంది. ఎందుకంటే అవి టైం టు టైం, ఈ టైంకి బయటకు వెళ్ళిపోయాము అంటే మళ్ళీ నైన్కి బయటకు వెళ్ళిపోయామంటే మళ్ళీ ఫైవ్కి వస్తాం. సో నైన్ టు ఫైవ్ లోపల ఇంట్లో చేయాల్సిన పనులు ఎన్నున్నా సరే అవి పక్కకు పెట్టేస్తాము. ఇంకా బయ ఇంట్లో వాళ్ళు కూడా అడగడానికి ఛాన్స్ అయితే ఉండదు కదా, ఎందుకంటే బయటకు వెళ్ళిపోయింది ఇంకా చేయడానికి ఛాన్స్ లేదు కదా అని చెప్పేసి. కానీ మనకు అలా కాదు, ఇంట్లోనే ఉంటాం కాబట్టి ఈ పనులు ఎన్నున్నా, ఈ టెన్షన్స్ ఎన్నున్నా సరే తప్పక చేయాల్సిందే. ఇంకా అంటే ఇవన్నీ చేసేది వాళ్ళకి కనిపించదు, ఈ పనులన్నీ చేస్తున్నాం కదా అనేది వాళ్ళకి తెలిసినా సరే వాళ్ళు దాన్ని పట్టించుకోరు. ఇంట్లోనే ఉన్నాం కదా, సో ఇంట్లోనే ఉన్నప్పుడు ఇవన్నీ ఎందుకు చూసుకోలేదు, ఇవన్నీ ఎందుకు చేసుకోలేదు, ఇలాంటి మాటలు అంటారు కదా. సో నిజంగా నాకు కూడా అలా అనిపించుకున్నప్పుడు మాత్రం చాలా బాధ అనిపిస్తుంది. అయితే ఇంకా చెప్పాను కదా, ఇవన్నీ పట్టించుకోకూడదు, ఇవన్నీ ఇంకా అలా వాళ్ళు అంటున్నారు అంటే వాళ్ళకి ఆ పని గురించి ఐడియా లేదని చెప్పేసి మనం లైట్ తీసుకోవాలి. సో వీటన్నిటిని పక్కన పెట్టుకొని వీటన్నిటి గురించి ఆలోచిస్తూ బాధ పె బాధపడకుండా సో మన పిల్లల్ని చూసుకుంటూ పిల్లలతోటి ఎక్కువ టైం స్పెండ్ చేస్తే మాత్రం ఖచ్చితంగా మనము వీ బాధలన్నిటి నుండి కూడా బయటపడడానికి ఛాన్సెస్ అయితే ఉంటుందండి. సో కాబట్టి మ్యాక్సిమం పిల్లలతో టైం స్పెండ్ చేయడానికి ట్రై చేయండి. పిల్లలతో టైం స్పెండ్ చేసి చూడండి మీకు ఎంత రిలాక్స్డ్గా ఉంటుందో. ఇంకా పిల్లలకి కూడా చాలా చాలా హ్యాపీగా ఉంటుందండి. మనం వాళ్ళతో ఒక టెన్ మినిట్స్ టైం స్పెండ్ చేసినా సరే వాళ్ళు నిజంగా ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో అంటే, ఒకసారి మీరు వాళ్ళతో స్పెండ్ చేసి, అంటే స్పెండ్ చేయడానికి ముందు వాళ్ళు ఎలా ఉన్నారు, స్పెండ్ చేసిన తర్వాత ఎలా ఉన్నారు, సో గమనించి చూడండి, వేరియేషన్ అనేది మీకే తెలుస్తుందన్నమాట. సో మొత్తానికి బిర్యానీ అయితే అయిపోయింది, చికెన్ కర్రీ అయితే అయిపోయింది. ఇంకా చపాతీ అయితే మొత్తానికి మా ఆయన వద్దన్నారు, బతికిచ్చాడు దేవుడు అని అనుకున్నాను. ఇక ప్యాక్ చేసినటువంటి పార్సల్స్ అన్నీ కూడా తీసుకొని పోస్ట్ ఆఫీస్కి అయితే వెళ్తున్నాను. ఇంకా మ్యాక్ నాకు బయట వీడియోస్ తీయాలంటే కొంచెం నర్వస్గా ఉంటుందండి, అందుకే ఏదో చిన్న క్లిప్ అయితే ట్రై చేశాను. ఇది తీయడానికి కూడా చాలా ఫీల్ అయిపోయాను అనమాట, ఏదో కొంచెం అలా ట్రై చేశాను. ఫస్ట్ ఏమో నేను వెజిటబుల్స్ తీసుకొని వచ్చేప్పుడు ఆ వీడియో అయితే ఇంటి దగ్గరకు వచ్చిన తర్వాత చేశాను. ఇదేమో మధ్య దారిలో అయితే చేశాను, షూట్ చేశాను అనమాట. ఇది పోస్ట్ ఆఫీస్కి వాకబుల్ డిస్టెన్సే అనమాట. సో అయితే పార్సల్స్ అన్నీ కూడా బుక్ చేసే వరకు ఏమీ ఉండలేదు, జస్ట్ ఇచ్చేసి వచ్చాను. ఎందుకంటే ఆ పోస్ట్ ఆఫీస్ అన్న కూడా నాకు కొంచెం బాగానే పరిచయం, రెగ్యులర్గా వెళ్తాను కదా. మీరు వెళ్ళండి మేడం, నేను బుక్ చేసి మీకు స్లిప్స్ పెడతాను అంటారు. సో ఇచ్చేసి అలా వచ్చేసాను. ఇంకా వచ్చిన తర్వాత రైస్ కర్రీస్ అన్నీ కూడా ఇక్కడ పెట్టేసి ఉండాలి, ఎందుకంటే మళ్ళీ వాళ్ళకి చాలా తక్కువ టైం ఉంటుందన్నమాట. సో పెట్టేసి గేట్ కూడా తీసేసి ఉంటే ఇంకా వాళ్ళు వచ్చేసి తినేసి వెళ్ళిపోతారు. జస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ టైం ఉంటుంది. ఇదనమాట ఇవాళ వ్లాగు. వ్లాగ్ ఎలా అనిపించింది ఏంటనేది కామెంట్ చేయండి.